దేవుని చిత్తంలో ఉన్న ఆశీర్వాదం పొందుకోవాలంటే నువ్వు నేను ఎలా సిద్ధపడాలి? ఇది కదా అండి. దేవుడు మనకి ఇద్దరు వ్యక్తుల జీవితాల గురించి మనకు ముందు పెట్టారు. ఒక యాకోబు జీవితం, ఒక ఇశ్రాయేలు జీవితం. యాకోబు ఏ విధంగా తనకిచ్చిన వాగ్దానాన్ని దేవుడి సహాయంతో సిద్ధపడి ఆ వాగ్దానాన్ని పొందుకున్నాడు, తరతరాలకి ఒక ఆశీర్వాదకరంగా ఉన్నాడు. వీరు ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో అద్భుతాలు చూశారండి, ఎంతగానో దేవుడు కళ్ళారా అద్భుతాలు చూశారు. మనమంటే చదువుతున్నాం, వాళ్ళు కళ్ళారా ఆ యొక్క అద్భుతాలు చూసి అనుభవించారు. కానీ దేవుడు ఆ వాగ్దాన దేశంలో తీసుకు వెళ్తారు అంటే వారిలో అవిశ్వాసం వచ్చింది. ఆ అవిశ్వాసమే దేవుడు చెప్తున్నారు, మీరు ఎవ్వరు కూడా ఆ వాగ్దాన దేశంలో ఎవ్వరు ప్రవేశించరు, ఇది నిశ్చయము అని దేవుడి నోట నుంచి పలికించుకున్నారు. ఎవ్వరు కూడా వెళ్ళలేరు, మీ శవములు ఈ యొక్క అరణ్యంలోనే రాలిపోవును. మనము కూడా దేవుడు వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే ఆయన సహాయం మనం కోరుకోవాలి. ఆయన గొప్పతనం మీద నువ్వు నేను ఆధారం చేసుకొని ప్రతి దినం దానికోసం సిద్ధపడాలి. ఈ విధంగా నువ్వు సిద్ధపడినట్లయితే దేవుడి చిత్తంలో ఉన్న గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నాతో మాతో మాట్లాడిన దేవా నీకు కోట్లాది వందనాలు. యేసయ్యా, ఎంత గొప్ప దేవుడవయ్యా. యాకోబు జీవితం ద్వారా, ఇశ్రాయేలు జీవితం ద్వారా మాతో మాట్లాడావు ప్రభా. నీ యొక్క వాగ్దానం మా జీవితంలో గొప్పగా ఉన్నదయ్యా. ఆ వాగ్దానాన్ని నెరవేర్చబడడం కోసం నీ యొక్క సహాయంతో యాకోబు ఎలా అయితే పెనుగులాడి నన్ను ఆశీర్వదించు ప్రభా అని ఏ విధంగా అయితే తనలో ఉన్న భయాన్ని పోగొట్టుకొని 20 సంవత్సరాల తర్వాత తన అన్నయ్యను ఎంతగానో సమాధానంతో కలుసుకున్నాడో, వాగ్దానాన్ని నెరవేర్చుకున్నాడో, అటువంటి విశ్వాసాన్ని, అటువంటి ప్రార్థనను మా జీవితాల్లో అనుగ్రహించండి. నువ్వు తోడైండి నడిపించండి ప్రభా. ఇశ్రాయేలు ప్రజల్లాగా నీ యొక్క కార్యాలు చూస్తూ అనుభవిస్తూ కూడా తండ్రి అవిశ్వాస జీవితాలు మా జీవితంలో ఉండకూడదయ్యా. సహాయంతో నింపండి, నీ కృపను అనుగ్రహించండి, నీ నామాన్ని ఘనపరచుకోదేవా. సర్వాధికారి పరిశుద్ధాత్మదేవా తండ్రి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి వర్ధిల్లింపచేయండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో ప్రభా, నా జీవితంలో వాగ్దానం నెరవేరుతుందా, కానీ నీ యొక్క సహాయంతో నీ యొక్క గొప్పతనం మీద నేను ఆధారపడి ప్రభా నేను సిద్ధపడతాను ప్రభా అని ఎవరైతే ఈ కార్యక్రమం ద్వారా నిర్ణయించుకున్నారో వారిని దర్శించయ్యా. నీ యొక్క గొప్పతనం మీద ఆధారపడి ఆ వాగ్దాన్ని వారి జీవిత కాలంలో అనుభవించే ఆత్మీయ స్థితిని వారికి అనుగ్రహించు దేవా. నీ నామాన్ని ఘనపరచుకో దేవా. నువ్వే తోడేండి నడిపించండి, నీ కృపతో నింపండి ప్రభా. తండ్రి, నాతో మాట్లాడిన దేవా, కేవలం నీ నామాన్ని మహిమపరుచుకున్న దేవా నీకే వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen.
చూసారు కదండి ఎంత గొప్ప దేవుడో. నీ జీవితంలో దేవుడు వాగ్దానాన్ని నెరవేరుస్తారు. కానీ నువ్వు నేను ఏం చేయాలో తెలుసా? ఆ వాగ్దానం నెరవేర్చడం కోసం ఆయన సహాయాన్ని పొందుకోవాలి. అంతేకాదు, ఆ కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు ఆయన గొప్పతనాన్ని ధ్యానిస్తూ దేవుడు పూర్తిగా నాకు సహాయం చేయగలడు, నాకు ఆ వాగ్దానాన్ని నెరవేర్చగలడని నువ్వు విశ్వసించినట్లయితే ఆ వాగ్దానాన్ని దేవుడు పొందుకునేటట్లు చేసి అనేక మందికి యాకోబు యొక్క తరతరాలు ఏ విధంగా తన యొక్క సిద్ధపాటు ద్వారా ఆశీర్వదింపబడ్డాయో నీ సిద్ధపాటు ద్వారా అనేకమైన తరతరాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే నీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు ఈ యొక్క సంవత్సరంలో మీ యొక్క వాగ్దానాలను నెరవేర్చే సిద్ధపాటు కలిగి అటువంటి ఆత్మీయ స్థితితో మన కుటుంబాలన్నిటినీ నింపును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.